ఎస్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. తమిళనాడులోని ప్రసిద్ధ అరుణాచలేశ్వర ఆలయంలో ఏపీ కర్ణాటక భక్తులు తన్నుకున్నారు. పౌర్ణమి గిరి ప్రదక్షిణ సందర్భంగా ఏపీ కర్ణాటక భక్తుల మధ్య క్యూ లైన్లో జరిగిన తోపులాట కారణంగా మొదలైన ఒక చిన్న గొడవ చివరికి తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఈ ఘటనలో ఇరు వర్గాలు పరస్పరం దాడులు చేసుకోవడంతో ఒకరి పరిస్థితి విషమంగా మారింది. ఈ గొడవ వల్ల భక్తుల రద్దీ కారణంగా మూడు కిలోమీటర్ల పొడవైన క్యూ లైన్ కూడా ఏర్పడింది. స్థానిక పోలీసులు వెంటనే జోక్యం చేసుకుని రెండు వర్గాల భక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు. గాయపడ్డ వ్యక్తిని తిరువన్నామలైలోని ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నామని పోలీసులు పేర్కొన్నారు. ఇక ఈ ఘటన ఆలయంలో భద్రత, రద్దీ నిర్వహణపై మరింత శ్రద్ధ అవసరమని నెట్టింట్లో ఒక చర్చకైతే దారితీసింది.